Praise the Lord. ఇశ్రాయేలు ప్రజలు 10సార్లు దేవుణ్ణి శోధించారు. ఆ 10 సందర్భాలు ఏంటో చూద్దాం. ఎర్ర సముద్రం దగ్గర ఐగుప్తులో సమాధులు లేవా అని సనిగారు. మారా నీళ్లు చేదుగా ఉండడం వల్ల సనిగారు. సీను అరణ్యంలో ఐగుప్తులో తిన్న ఆహారాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సనిగారు. మన్నా దేవుడు ఏ రోజుకు ఆ రోజు కూర్చుకోమంటే ఎక్కువ కూర్చుకొని దేవుని ఆజ్ఞను ధిక్కరించారు. విశ్రాంతి దినమున మన్నా కూర్చుకోవద్దని దేవుడు చెప్పినా విశ్రాంతి దినమున కూడా కూర్చుకోవడానికి వెళ్ళి దేవుని ఆజ్ఞను మరలా ధిక్కరించారు. రెఫీదీము ప్రాంతంలో నీళ్ల కోసం ఏడ్చారు. బంగారు దూడ నిలవబెట్టి దానికి సాగిలపడ్డారు. తబేరా ప్రాంతం అంటే దేవుని మీద ఆయాసంతో సనగడం వల్ల దేవుని ఉగ్రత వారి గుడారాల మీదకి అగ్ని వలె దిగి వచ్చింది. దాన్ని తబేరా అంటారు. అలా దేవుని కోపానికి పాత్రులయ్యారు. మిశ్రిత జనం వల్ల మాంసాపేక్ష కలిగి మాంసం కోసం దేవుని మీద సనిగారు. వేగుల వారు సమాచారాన్ని తీసుకురమ్మని చెప్పినప్పుడు వాళ్ళిచ్చిన సమాచారాన్ని బట్టి కూడా ఇశ్రాయేలు ప్రజలు సనిగారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చేసిన 10 సూచక క్రియలు ఐగుప్తులో చూశారు. అలాగే దేవుని యొక్క మహిమను అరణ్యంలో చూశారు. అయినా దేవుణ్ణి శోధిస్తూనే ఉన్నారు. దేవుని ఉగ్రతకు పాత్రులయ్యారు. దేవుని కోపం ఇశ్రాయేలు ప్రజల మీద మండుకుంది. వారిని సర్వనాశనం చేయాలని దేవుడు కోరుకున్నాడు. కానీ మోషే అడ్డగించి మధ్యవర్తిత్వ ప్రార్థన చేశాడు. అలాగే యేసుప్రభు వారు కూడా తండ్రి అయిన దేవుని యొక్క ఉగ్రత మన మీదికి రాకుండా మధ్యవర్తిత్వ ప్రార్థన చేశాడు గెత్సెమనే తోటలో. మనం కూడా దేవుని మీద సనిగే వారంగా, గునిగే వారంగా ఉన్నామేమో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఎన్ని ఇచ్చినా కూడా శోధిస్తూనే ఉండి వాగ్దాన భూమిని కోల్పోయారు. అలాగే మనం కూడా దేవుని ఉగ్రతకి పాత్రులు కాకుండా మనకు దేవుడు చేయాలనుకున్నది, మన పట్ల దేవుడు ఉద్దేశించింది మన జీవితంలో జరగకుండా మన సనుగులు అడ్డుపడుతున్నాయేమో ఒక్కసారి ఆలోచించుకుని దేవుని దగ్గర క్షమాపణ వేడుకున్నప్పుడు దేవుడు కృపగల దేవుడు మరలా మనకు ఒక అవకాశం ఇస్తాడు.